వీక్షక బాంధవులందరికీ Sanatana panchajanyam ఛానల్కి తిరిగి స్వాగతం. మనం గత వీడియోలో భీష్ముని తల్లి సత్యవతీదేవి పుట్టుక గురించి, వ్యాస మహర్షి జన్మ వృత్తాంతం గురించి తెలుసుకున్నాం. ఈ వీడియోలో భీష్ముని తండ్రి శంతను మహారాజు జన్మ వృత్తాంతం, భీష్ముని జన్మ వృత్తాంతం గురించి తెలుసుకుంటే మహాభారతానికి మూల స్తంభాల గురించి ముందుగా తెలుసుకున్న వారం అవుతాం. పూర్వం మహాభిషుడు అనే ఒక మహారాజు ఉండేవాడు. అతను 1000 అశ్వమేధ యాగాలు, 100 రాజసూయ యాగాలు చేసి దేవేంద్రుని మెప్పించి స్వర్గాన్ని చేరుకుంటాడు. ఆ విధంగా చేరుకున్న ఆ మహారాజు స్వర్గంలో ఉండగా ఒకరోజు దేవతలందరూ బ్రహ్మను సేవింపదలచి బ్రహ్మ కొలువుకు చేరుకుంటారు. అప్పుడు అక్కడ ఆ సభలో ఎందరో రాజర్షులతో పాటు మహాభిష మహారాజు కూడా అక్కడ కూర్చొని ఉంటాడు. అదే సమయంలో అక్కడికి జగన్మోహినిల సర్వాలంకరణ భూషిత అయిన గంగ మానవ రూపంలో అక్కడికి చేరుకుంటుంది. అదే సమయంలో ఒక వీచిన ఒక గాలివాటం వల్ల ఆ గంగ యొక్క పైట చెంగు కాస్త పక్కకి తొలగిపోతుంది. దానిని గమనించిన దేవతలందరూ పరస్త్రీని లోందాల వైపు చూడకూడదని తలంచి తలలు కిందికి దించుకుంటారు. కానీ మహాభిషుడు మాత్రం ఆ గంగ యొక్క అంతర్ అందాలను చూస్తూ తన్మయత్వంతో ముగ్ధుడై చూస్తూ అలానే చూస్తూ ఉంటాడు. అప్పుడు అది చూసిన బ్రహ్మ, ఓయి మహాభిష, నువ్వు మనిషి నుంచి స్వర్గానికి వచ్చావు, కానీ నీలో ఒక మనిషి బుద్ధి పోలేదు. కావున నీవు తిరిగి మళ్ళీ భూలోకంలో మనిషిగా జన్మించి సత్కర్మలను ఆచరించి మళ్ళీ స్వర్గాన్ని చేరుకో. నీవు ఎవరి వల్ల అయితే గంగను చూస్తూ తన్మయత్వం పొందావో ఆ గంగనే నీ అభిప్రాయానికి విరుద్ధంగా ప్రవర్తిస్తూ ఉంటుంది భూలోకంలో. ఎప్పుడైతే నీవు గంగ మీద కోపం కలుగుతుందో నీకు, అప్పుడు నీ శాప విమోచనం జరుగుతుంది అని చెప్పి బ్రహ్మ అతని శపిస్తాడు. అది చూసిన ఆ యొక్క మహాభిష మహారాజు కించిత్తు బాధపడ్డవాడై అక్కడి నుంచి బయలుదేరి, నేను ప్రతీపుడనే మహారాజు కడుపులో జన్మిస్తాను శంతన మహారాజుగా అని చెప్పి అక్కడి నుంచి నిష్క్రమిస్తారు. అదే సమయంలో దానిని చూసిన గంగ, అయ్యో నా వల్లనే కదా ఈ మహాభిష మహారాజు శపింపబడ్డాడని అతని గురించి తలపోస్తూ అక్కడి నుంచి బయలుదేరి వెళుతూ వెళుతూ ఉండగా మార్గ మధ్యంలో ఆమెకు అష్టవసువులు తారసపడతారు. వారి ముఖం అంతా కళావిహీనమై దైవత్వం కోల్పోయి దిగాలుగా ఉన్న అతని మొహాలను చూసి, ఓయి వసువులారా, ఏం జరిగింది? మీలో ఉండే ఆ దైవకాంతి నశించిపోయింది, ఏం ఎట్లా, ఏమైనా దేవతలందరూ సంతోషంగా ఉన్నారు కదా, దేవతల మీద ఎటువంటి రాక్షస దాడి జరగలేదు కదా అని అడుగుతుంది. అది చూసిన ఆ అష్టవసువులు, అమ్మ మేము చేసిన చిన్న తప్పు వల్ల వశిష్ఠ మహాముని శాపం పెట్టాడు మమ్మల్ని అని అంటారు. ఏం జరిగింది, ఏం చేశారు మీరు అని అడిగితే అప్పుడు జరిగిన వృత్తాంతం మనం చెప్తూ ఉన్నారు. ఏమని? మేరు పర్వత సానువుల దగ్గరగా అంచులలో ఒక ఆశ్రమాన్ని ఏర్పాటు చేసుకున్న వశిష్ఠ మహాముని లోక కళ్యాణార్థమై తపస్సు చేస్తూ ఉంటాడు. అతని దగ్గర ఒక గోవు ఉంటుంది. అది దక్ష ప్రజాపతి కూతురైన సురభి కశ్యపుని వలన జన్మనిచ్చిన ఒక గోవు. అది లోక కళ్యాణం కోసం జన్మించింది. అటువంటి గోవును స్వీకరించి అతను హోమధేనువుగా తన దగ్గర ఉంచుకుంటాడు. అందరూ తపోనిష్ఠులు మునుల సంరక్షణలో ఎటువంటి భయభ్రాంతులు లేకుండా పెరుగుతూ ఉంటుంది ఆ గోవు. అటువంటి గోవును ఒకరోజు ఆ ఆశ్రమ విహారానికి వచ్చిన అష్టవసువులను చూస్తే ముగ్ధులైపోతారు దాని అందానికి. దానిలో ద్యోవు అని ఒక వసువు యొక్క భార్య ఈ యొక్క గోవును చూసి తన భర్త వైపు అడుగుతుంది ఈ విధంగా, నాత ఒకసారి చూడు, అటువంటి గోవు అందాలు ఏమి, నల్లని తోక, బలిష్టమైన గిట్టెడు, నిండు పొదుగు నిండుగా పాలు, ఇటువంటి ఆవులు నేను ఎక్కడా చూడలేదంటే, అప్పుడు ఆ భర్త అయిన ద్యోవు అనే వసువు తన భార్యను చూసి, ఓయి తను అలాంటి ఇలాంటి గోవు కాదు, దాని పాలు ఎవరైనా తాగితే, మానవులు ఎవరైనా దాని పాలు సేవించినట్లయితే ఎలాంటి జరామరణాలు లేకుండా 10,000 సంవత్సరాలు బతుకుతారు అని చెప్పి అతను చెప్తాడు. అది విన్న ఆ యొక్క ఆ ద్యోవు వసు భార్య, నాకు భూలోకంలో జితవతి అని ఒక స్నేహితురాలు కలదు, తను సద్గుణవతి రూపసుందరి అయిన ఆమెకు ఈ పాలు తాగిస్తే స్థిర యౌవనంతో ముసలి ముతక లేకుండా 10,000 సంవత్సరాలు బతుకుతుంది కదా, అప్పుడు నాకు స్నేహితురాలు భూమి మీద ఆడుకోవడానికి ఒకరు ఉంటారు కాబట్టి నా కోరిక మీద ఈ గోవును దూడతో సహా మనం తీసుకొని వెళ్ళిపోదామని భర్తను ప్రార్థిస్తుంది. తన భార్య కోరిక కాదనలేని ఆ ద్యోవసు మిగతా వసువుల వైపు చూసి, మనం ఈ గోవును ఎత్తుకొని వెళ్దాం పదని చెప్పి అందరు కలిసి ఆ గోవును తస్కరించుకొని వెళ్ళిపోతారు. అప్పుడు ఆశ్రమంలో లేని వశిష్ఠ మహర్షి కొద్దిసేపటి తర్వాత పండ్లు కోసుకొని ఆశ్రమానికి చేరుకుంటాడు. చేరుకున్న తర్వాత ఆ ఆశ్రమంలో ఆ యొక్క గోవు జాడ కనిపెట్టలేక అటు ఇటు తిరిగి చివరికి తన జ్ఞాన నేత్రంతో వసువులు దొంగిలించారని తెలుసుకొని, ఎటువంటి ఈ వసువులు నా గోవును దొంగిలించుకొని భూలోకానికి వెళ్ళారు, వాళ్ళు భూమి మీద మానవులుగా జన్మింతురుగాక అని శపిస్తారు.
ఆ శాప వృత్తాంతం తెలుసుకున్న అష్టవసువులు మళ్ళీ పరుగు పరుగున వచ్చి ఆ యొక్క వశిష్ఠ మహర్షి పాదాల మీద పడి, స్వామి, మేము చేసిన తప్పు మమ్మల్ని క్షమించండి, దయచేసి మాకు శాప విమోచనం ఇవ్వండి అని అడుగుతారు. అప్పుడు ఆ వశిష్ఠ మహర్షి వారి వైపు చూసి, మీరు చేసిన తప్పు క్షమించదగింది కాదు, కానీ మీరు భూలోకంలో పుట్టిన వెంటనే చనిపోయి సంవత్సరానికి ఒకరు చొప్పున మళ్ళీ దేవలోకం చేరుకుంటారు. కానీ ఎవరి ప్రోత్సాహం వల్ల మీరు ఇదంతా చేశారో ఆ ద్యోవు అనే వసువు మాత్రం సుదీర్ఘకాలం పాటు భూమి మీదనే జీవించి ఉంటాడు. అతడు తన తండ్రికి ఇచ్చిన మాట కోసం సర్వస్వాన్ని త్యాగం చేసి ఎటువంటి స్త్రీ సుఖం లేకుండా మళ్ళీ దేవలోకం చేరుకుంటాడు అని శాప విమోచనం ఇస్తాడు. ఈ విధంగా ఇచ్చిన వసువులు వచ్చి గంగతో మొత్తం వృత్తాంతం అంతా చెప్పి, మేము ఇప్పుడు భూలోకంలో జన్మించాలి, కానీ మేము మానవుల కాంతలో కడుపులో జన్మించలేం కదా, నీవు ఎలాగైనా మా యందు దయ ఉంచి మానవ స్త్రీగా నీవు భూలోకంలో పుట్టి మా 8 మందికి నీవు జన్మనివ్వు అని వాళ్ళు ప్రార్థిస్తారు. వాళ్ళ మాట కాదనలేక గంగ, సరే మీ కోరిక తీరుస్తాను, కానీ మీరు ఎవరిని తండ్రిగా ఎంచుకుంటున్నారు అని అడుగుతుంది. అప్పుడు అంటారు, బ్రహ్మశాపానికి గురి అయిన మహాభిష మహారాజు శంతనుడిగా ప్రతీపుని కడుపులో పుట్టబోతున్నాడు కదా, ఆ శంతన మహారాజు కడుపులోనే మేమందరం జన్మిస్తాము, ఆయనకు భార్యగా నీవు జన్మించు అని వాళ్ళు కోరుకుంటారు. సరేనని ఒప్పుకున్న ఆ యొక్క గంగ భూలోకానికి వచ్చి శంతన మహారాజు పుట్టుక కోసం వేచి చూస్తూ ఉంటుంది. ఆ విధంగా మహాభిష మహారాజు ప్రతీపుని కడుపులో శంతనుడిగా జన్మిస్తాడు. జన్మించిన శంతన మహారాజు యుక్త వయసుకు వచ్చేసరికి ప్రతీపుడు అతనికి రాజ్య పట్టాభిషేకం చేసి తను తపోవనాలకి వెళ్ళిపోతాడు. రాజ్యభారాన్ని వహిస్తూ శంతన మహారాజు ప్రజలను కన్నబిడ్డల వలె చూస్తూ ధర్మబద్ధంగా పరిపాలిస్తున్న తరుణంలో ఒకరోజు గంగానది తీరానికి వేటకి వెళ్ళి అక్కడ ఒక దివ్యమైన ఒక సుందరిని చూస్తాడు. ఆమె దివ్యమైన రూపసుందరికి తన్మయత్వం పొంది దాసోహం అనిపించిన ఆ శంతన మహారాజు ఆమె దగ్గరికి వెళ్ళి, సుందరి, నువ్వు ఎవరు, నీ తల్లిదండ్రులు ఎవరు, ఎక్కడి నుంచి వచ్చావు, నీ అందానికి నేను దాసోహం అయిపోయాను, నన్ను పెళ్లి చేసుకో అంటాడు. దానికి ఆమె అతన్ని చూసి, మహారాజా, నిన్ను పెళ్లి చేసుకో నాకు ఎటువంటి అభ్యంతరం లేదు, కానీ నేను ఏమి చేసినా నువ్వు అడ్డు చెప్పనంత వరకు నీకు నేను భార్యగా ఉంటాను అంటుంది. దానికి సరేనని చెప్పి అతను ఆమెను తీసుకెళ్లి పెళ్లి చేసుకుని సకల భోగాలను అనుభవిస్తూ ఉంటాడు. ఆ విధంగా సుఖపడుతున్న ఆ దంపతులకి ఒక పండంటి ఒక మగబిడ్డ జన్మిస్తాడు. పుట్టిన బిడ్డను ఆ పొత్తిల్లోంచి తీసుకెళ్లి గంగ ఆ నీళ్ళలో ముంచి చంపివేస్తుంది. ఆ విధంగా వాళ్ళకి 7 మంది కుమారులు జన్మించడం, 7 మందిని తీసుకెళ్లి ఆ నీళ్ళలో ముంచి చంపేయడం జరుగుతూ ఉంటుంది. ఆ విధంగా జరుగుతున్న తరుణంలో 8వసారి మళ్ళీ గంగ గర్భవతి అవ్వడం, మళ్ళీ పండంటి మగబిడ్డను జన్మనివ్వడం జరుగుతుంది. ఆ పుట్టిన బిడ్డను కూడా తీసుకెళ్లి నీళ్ళలో ముంచాలని బయలుదేరుతున్న తరుణంలో అడ్డుపడిన శంతను మహారాజు, ఓసి పుత్రఘాతకి ఎవరు నువ్వు, నా వంశాభివృద్ధి కోసం వచ్చావు కదా అని సంతోషపడుతున్న తరుణంలో పుట్టిన వాళ్ళని పుట్టినట్టు ఇలా చంపేస్తున్నావేంది అని చెప్పి ఆమె పైన ఇతను అలక వహించి పుత్రుని చంపకుండా అడ్డుపడతాడు. దానికి నవ్విన ఆ యొక్క గంగ, మహారాజా నేను ఎవరో కాదు, జహ్ను మహర్షి కూతురు గంగాదేవిని. అష్టవసువులు వశిష్ఠ మహర్షి శాపం వలన భూమి మీద మానవులుగా జన్మించారు కాబట్టి వాళ్ళకు జన్మనివ్వడం కోసం నేను మానవ కాంత రూపంలో నీ దగ్గరికి వచ్చాను. ఈ పుట్టిన వాళ్ళు ఎవరో కాదు, వసువులే. 7 మంది పుట్టిన ఎమ్మడే నీళ్ళలో వేసి చంప మాకు శాప విమోచనం కలిగించమని చెప్పారు కాబట్టి వాళ్ళని ఆ విధంగా చంపేశాను. కానీ ఈ 8వ వాడు ద్యోవసువు నీ కడుపులో కొడుకుగా పుట్టాడు. ఇతను సుదీర్ఘకాలం పాటు జీవించి భీష్ముడు అని చెప్పేసి భూమండలం మీద లోకోత్తరమైన కార్యాలు చేసి పుణ్యలోకాలను పొందుతాడు. ఈ కొడుకును తీసుకెళ్ళి నేను సకల శాస్త్ర అస్త్ర కోవిదుని చేసి నీకు అప్పచెపుతాను అని చెప్పి తీసుకుని అక్కడి నుంచి మాయమైపోతుంది. ఆ విధంగా పుట్టినవాడే మహాభారతంలో భీష్మ పితామహుడిగా, మహాభారతానికి కురువంశానికి ఒక మూల స్తంభంగా పుట్టినవాడే ఈ భీష్మ మహాత్ముడు. కాబట్టి ఈ రోజుతో మనం భీష్ముని జన్మ వృత్తాంతంతో ఈ యొక్క వీడియోకి స్వస్తి పలుకుదాం. స్వస్తి, శ్రీకృష్ణార్పణమస్తు.